ఒక ఊర్లో ఒక శాస్త్రి గారు ఉండేవారు. ఆయన పరమనిష్టాగరిష్ఠుడు. వాళ్ళ తాత ముత్తాతల నుండి వస్తున్న శివ పంచాయతనం ఉండేది. శాస్త్రి గారు రోజు నమక చమకములతో అభిషేకం చేసి శ్రద్ధగా పూజ చేస్తూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళ ఇంటి ఆవిడ గారెలు చేసి వాళ్ళ పాలేరుకు నాలుగు పెట్టింది. వాడు కమ్మగా తిని, అమ్మ ఇంకా నాలుగు వడలు పెట్టమ్మా అన్నాడు. ఇంటి ఆవిడ, లేవురా అయిపోయినాయి అన్నది. అదేంటమ్మగారు, ఇంట్లో ఇంకా ఇరవై మూడు గారెలు పెట్టుకొని లేవు అంటారు అని అన్నాడు. ఆవిడ వంటింట్లోకి వెళ్ళి లెక్క పెడితే సరిగ్గా ఇరవై మూడు గారెలున్నాయి. నీకెలా తెలుసురా అని అడిగింది. తెలుసులేండి అని వాడన్నాడు. ఈ విషయాన్ని తన భర్తకు తెలిపినది ఆ మహా ఇల్లాలు. శాస్త్రి గారు పాలేరును నిలదీశాడు, నీకు ఎలా తెలుసు అని. తెలుసులేండి గురువుగారు అన్నాడు. వదలలేదు శాస్త్రిగారు. అదొక విద్యలేండి, నాకు మా అయ్య నుండి వచ్చినది. నాకు ఒక యక్షిని చెవిలో చెబుతుంది ఇదంతా అన్నాడు. ఆ రోజు రాత్రికి శాస్త్రి గారికి నిద్ర పట్టలేదు. ప్రక్క రోజు పాలేరును అడిగాడు, ఒరేయ్, ఇన్ని రోజుల నుంచి నేను పూజ చేస్తున్నాను, నాకు ఏ విద్య రాలేదు, ఏ శక్తి రాలేదు. నీకు ఈ విద్య ఎలా వచ్చినది? ఆ మంత్రమేమిటో నాకు చెప్పరా అని అడిగాడు. విధిలేక పాలేరు ఆ మంత్రాన్ని మంత్రమును గురువుగారికి చెప్పినాడు. ప్రక్కరోజు గురువుగారు శ్రద్ధగా ఆ మంత్రాన్ని పఠించినాడు. కర్ణపిశాచి ఇంటి బయట నుంచి పలికినది. శాస్త్రిగారు అని పిలిచినది. ఏమి కావాలి అని అడిగినది. గురువుగారి ఇంట్లో నుంచి ఎవరు అని అడిగినాడు. నేను కర్ణపిశాచిని, మీ ఇంట్లోకి రావాలంటే ఆ పూజా మందిరంలోనే దేవతామూర్తులను బయటపడేయండి, నేను లోపలికి వస్తాను అని అన్నది. శాస్త్రి గారి గుండె గుబేలుమన్నది. అప్పుడు అర్థమైనది, ఒరేయ్, మా ఇంట్లో పూజా మందిరంలోని దేవతామూర్తులు ఎంత శక్తివంతమైనవో వాటి వల్లనే కదా ఈ పిశాచము లోనికి రాలేదు. ఇలా ఎన్ని రోజుల నుంచి నన్ను నా కుటుంబాన్ని దుష్టశక్తుల నుంచి కాపాడుతున్నాయో కదా, ఇన్నాళ్ళు నాకు తెలియలేదు. పెద్దలు ఇచ్చిన నిజమైన ఆస్తి ఇదే కదా అని నీవు వద్దు, నీ మంత్రము వద్దు అని ఆ పిశాచాన్ని వెళ్ళి పొమ్మన్నాడు. తన పూజా మందిరంలోకి వెళ్ళి ఆ పరమశివుడి కాళ్ళ మీద పడి కృతజ్ఞతతో ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ నమః అని చెంపలు వేసుకున్నాడు. మంత్రవిద్య ఉన్నది, నమ్మకము శ్రద్ధ అవసరము దేనికైనా. పూజా మందిరంలో ఉన్న విగ్రహాలు పాతవైన అరిగిపోయిన మీ తాత ముత్తాతలు పూజించినవి అవి. వాటిల్లో ఎంత శక్తి దాగి ఉంటుంది. వాటిని పారేయకండి. భక్తితో ఒక పుష్పం పెట్టండి, అవి చైతన్యమవుతాయి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుతాయి.